అనంతపురం, పుట్టపర్తి, తిరుపతిలో భవన నిర్మాణాలు అనుమతుల కోసం దరఖాస్తు కూడా చేయలేదు మీరు. కట్టడాలు మొదలుపెట్టారు. పడగొట్టరా? చట్టం చూస్తూ ఊరుకుంటుందా? ఓ మీ గవర్నమెంటే మీ కార్యాలయం కట్టుకుంటారు. అంటే అధికారం మీ చేతులు, ప్రజలు మీ చేతికిచ్చింది మీ సొంత పార్టీ భవనాల నిర్మాణం కోసమా? ఇది సరైంది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాలువలండి, పంట కాలువలండి, చెరువులండి, సుప్రీంకోర్టు తీర్పుని ఉల్లంఘించారు. గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు, మార్గదర్శకాలు పట్టించుకోకుండా వాటిని కూడా ఆక్రమించుకొని మీ పార్టీ కార్యాలయాలు కట్టుకుంటున్నారు. మీకు ఇంకొక విచిత్రం తెలుసా పాత్రికేయ సోదరులారా? ఈ పార్టీ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కి అయోధ్య రామిరెడ్డి గారు నిర్మిస్తారట. What is this? ఆయా జిల్లాలో ఉన్న పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు రూపాయి రూపాయి పోగు చేసుకొని వాళ్ళు కట్టుకుంటారు పార్టీ కార్యాలయాలు. వీటన్నిటికి సేమ్ డిజైన్ చేసి అయోధ్య రామిరెడ్డి గారి పేరిట ఆయన నిర్మిస్తారంట. అంటే ఉత్తరోత్తర ఈ పార్టీ కార్యాలయాలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు నాకొద్దు తూచ్, ఈ పార్టీ నాకు వద్దంటే ఆ కార్యాలయాలు అన్నీ కూడా రామ్కీ గారి సంస్థలో చేరిపోతాయి. ఈ రకంగా దొడ్డిదారిన రామ్కి అయోధ్య రామిరెడ్డి గారికి మీరు అప్పనంగా దోచిపెడుతున్న ఆస్తులు కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఆ వైకాపా కార్యకర్తలకు నేను చెబుతున్నా, రే పిచ్చి పెద్దలారా, ఒకసారి అర్థం చేసుకోండి. పార్టీ కార్యాలయ నిర్మాణానికి రామ్కీ సంస్థకి ఏం సంబంధం అండి? పోనీ ఒక ప్రకటన చేయమనండి, రామ్కీ సంస్థ స్వచ్ఛందంగా ఏ పార్టీ కార్యాలయం నిర్మాణానికైనా మేము ముందుకు వస్తాం, ఉచితంగా కట్టిస్తామని. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ వద్దు, నాకు నా పార్టీ వద్దు వద్దు అని చెప్పి ఆయన అక్కడ లండన్ వెళ్ళి ఆయన ఆ భవనంలోకి వెళ్తే ఈ భవనాలన్నీ కూడా అయోధ్య రామిరెడ్డి గారి పరమవుతాయని చెప్పి రికార్డులన్నీ ఆయన పేరు మీద ఉన్నాయట. ఎలా ఉంటాయని చెప్పి నేను అడుగుతున్నా, ఎందుకు ఉంటాయని అడుగుతున్నా. సమాధానం చెప్పే ధైర్యం ఉందా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు? మీకు సమాధానం చెప్పగలరా? అయోధ్య రామిరెడ్డి గారు పేరిట ఎందుకున్నాయి ఈ స్థలాలన్నీ, ఎందుకున్నాయి ఈ బంగ్లాలన్నీ, సమాధానం చెప్పగలరా అని చెప్పి కూడా నేను ఆయన యజమాని అంటే వీటన్నిటికీ, not the president of the party.
General secretary of the party కాదు, ఆయన యజమాని అవుతారంట. అంటే ఉత్తరోత్తర ఏదైనా జరిగితే, ఈ పార్టీ గాయబైతే అన్ని ఆస్తులన్నీ కూడా ఈ తొమ్మిది వందల కోట్ల రూపాయల ప్రస్తుత ఖరీదయ్యే ఈ ఆస్తులన్నీ కూడా అయోధ్య రామరెడ్డి గారి పరమవుతాయని చెప్పకనే వాళ్ళు చెబుతున్నారు. మార్కెట్ రేటు ప్రకారం తొమ్మిది వందల కోట్ల పైనే ఉన్నాయట ఈ భూముల ఖరీదు. అంటే ఎక్కడికక్కడ ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దోచుకు తింటానుక జగన్మోహన్ రెడ్డి గారు? ఇది ఎక్కడ పద్ధతి జగన్మోహన్ రెడ్డి గారు? పైగా నంగనా చేడుపులు మొసలి కన్నీరు కారుస్తారా? మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం కట్టుకోవటానికి ఒప్పుకున్నాం, మీరు ఒప్పుకోవటం ఏంటి? ఎన్ని కేసులు పెట్టారు? కోర్టులో కేసు వేసింది మీరు కాదా? మేము ఈ మంగళగిరిలో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఆ రోజున ఇరవై రెండు ఆరు జూన్ రెండు వేల పదిహేను ఆత్మకూరు గ్రామంలో సర్వే నంబరు మూడు వందల తొంభై రెండులో మూడు ఎకరాల అరవై ఐదు సెంట్ల భూమిని జీవో నంబర్ రెండు వందల ఇరవై ఎనిమిది ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం అప్పగించడం జరిగింది ప్రభుత్వం. Lease deed, sale deed, mortgage deal, C R D అనుమతులు అన్నీ తీసుకున్న తర్వాతే మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయం నిర్మించడానికి ప్రారంభించడం జరిగిందని చెప్పి కూడా తెలియదు. మీలాగా వేసేయండి, దోచేయండి అనలేదు, పెట్టేయండి అనలేదు చంద్రబాబు నాయుడు గారు. అనుమతులన్నీ తీసుకున్న తర్వాత చట్టబద్ధంగానే కావచ్చు, అధికారంలో మనం ఉండవచ్చు, అధికార పార్టీ కావచ్చు, కానీ అనుమతులు లేకుండా ప్రారంభించవద్దని చెబితే ఆ రోజు నేనే ప్రధాన కార్యదర్శిగా ఉన్నా. అనుమతులన్నీ తీసుకున్న తర్వాతే ఈ కార్యాలయ నిర్మాణం జరిగింది. అయినా కూడా అతను ఎవరండి, అతను ఎమ్మెల్యేగా ఉన్నాడు మన లోకేష్ బాబు గారి కంటే ముందు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎగిరెగిరి పడ్డారు దుంపదాగా, అన్నీ విరిగిపోయి కింద నడ్డి విరిగి పడ్డాడు కింద. కోర్టులో కేసు వేయించాడండి, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఏమైంది? ఆ చెంప ఈ చెంప వాయించారు. అన్ని పరిమితులు ఉన్న తర్వాతే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయ నిర్మాణం జరిగిందన్నారు. ఇంకా ఎగ్గు సిగ్గు లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యాలయాలను పడగొట్టలేదు, మావి పడగ మీ అనుమతులు లేవయ్యా, అక్రమ కట్టడమయ్యా మీది, తెలుగుదేశం పార్టీది అన్నీ కూడా సక్రమ కట్టడాలు, ఇవెందుకు పడగొడతారు? చట్టబద్ధంగా నిర్మాణం అయింది ఇది, దొంగదారిన దొడ్డిదారిన కట్టుకున్నవి అవి, వాటిని పడగొడతారు. చట్టం ఆ పని చేయటానికే చట్టం ఉంది, అంతేగాని ఈ రకంగా మొసలి కన్నీరు కారవద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాను. నేను ఎలా చెప్పగలరు మీరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం అక్రమం అని చెప్పి? రా, మీ వాడిని నన్ను పంపించి నేను చూపిస్తా పేపర్లని, they are with me now, నా దగ్గరే ఉన్నాయని.
ఇష్టం వచ్చినట్టుగా సుప్రీంకోర్టుకి వెళ్ళారండి దీని మీద, ఈ కట్టడం కాదని సుప్రీంకోర్టులో కేసు వేశారు. అవన్నీ కూడా కొట్టివేసి ఆ చెంప ఈ చెంప వాయించి పంపించింది సుప్రీంకోర్టు కూడా. ఈ రకంగా తప్పుడు సమాచారం ఇవ్వటం మంచిది కాదు అని చెప్పి కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారికి వారి టీం సభ్యులందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. టీడీపీ ప్రధాన కార్యాలయం అన్ని అనుమతులతో కట్టాము కనుకే జగన్మోహన్ రెడ్డి గారి చేయి దీని మీద పడలేదు. లేకపోతే మీ అంటే దుర్మార్గపు ఆలోచనకి మీ దుర్మార్గపు దినచర్యల్లో ఎప్పుడో ఇదయ్యేది. అన్ని అనుమతులు చట్టబద్ధంగా కట్టాం కనుక దీనివైపు కన్నెత్తి చూసే ధైర్యం మీరు చేయలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. తాడేపల్లిలో మీరు కట్టుకున్న మీ ప్రధాన కార్యాలయం ఏమిటని చెప్పి నేను అడుగుతున్నా. చట్టబద్ధం కాదా అని చెప్పి నేను అడుగుతున్నా. దానికి అసలు అసలు మున్సిపల్ కార్పొరే అసలు కార్పొరేషన్ పర్మిషన్ తీసుకున్నారండి? సిఆర్డిఏ పర్మిషన్ తీసుకున్నారా? ఆ సేల్ డీడ్ సరిగా ఉందా మీది? మీ మార్టిగేజ్ డీడ్ రాయించారా మీరు అసలు? అంటే అధికారం ఉంటే అంత అహమా మీకు అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. నేను ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇకమేటైనా మీరు సక్రమంగా నిర్మాణం చేసుకోవాలనుకుంటే అన్ని పరిమితులు పర్మిషన్లు.